కింది మాట్లాడుతున్నారు చూడండి. అప్పుడు సహస్రాధిపతి వచ్చి పౌలు గారిని చూసి, నువ్వు రోమీయుడవా, అది నాతో చెప్పమనగా అతడు ఎస్ సార్ ఎస్, నేను రోమీయుడిని. నువ్వు రోమీయుడవని మరి ఇందాక కొడుతున్నప్పుడు ఎందుకు చెప్పలేదు సార్, ఎందుకు చెప్పలేదు అయ్యా అంటే ఎక్కడిచ్చారు గ్యాప్, కొట్టేశారు. మరి కొడుతున్నప్పుడు ఆగితే మీరు ఆగకూడదుగా, కొడుతున్నారు, తీసుకెళ్తున్నారు, కొట్టారు. అవును నేను రోమీయుణ్ణి అని చెప్పాను. సహస్రాధిపతి నేను బహుద్రవ్యం ఇచ్చి ఈ పౌరసత్వం, అదిగో ఆ పాయింట్ వచ్చింది చూడండి, నేను బహుద్రవ్యం అంటే నేను డబ్బులు ఇచ్చి కొనుక్కుంటే వచ్చిన సిటిజన్షిప్ ఇది. ఈ పౌరసత్వం సంపాదించుకుంటేనే అందుకు పౌలైతే మీరు డబ్బులు ఇచ్చి కొనుక్కుంటే వచ్చిందేమో చెప్పండి. నాది ఫస్ట్ పాయింట్ చెప్పండి, నేను పుట్టుకతోనే రోమీయుణ్ణి. డబ్బులు ఇచ్చి కొనుక్కున్నా, డబ్బులు ఇచ్చి కొనుక్కున్నది మీరు అంటే మీకన్నా పవర్ ఎక్కువ ఎవరికి ఎక్కువ ఉంటుంది చెప్పండి. నాకు స్టార్టింగ్ క్యాడర్లోనే నన్ను మీరు కొట్టారంటే సిక్స్ క్యాడర్ మీది, ఏమైపోతారు చెప్పండి. అది ఇప్పుడు చెప్పండి, ఎవరు ఎవరిని బతుకులాడతారు చెప్పండి. ఈ పాయింట్ని ఎందుకు చెప్తున్నానంటే కొన్నిసార్లు మన చర్చిల మీద, కొన్నిసార్లు మన దైవజనుల మీద, కొన్నిసార్లు అన్యాయంగా మన మీద ఎవరైనా తిరగబడితే లా ఉపయోగించుకోవచ్చా ఉపయోగించకూడదు చెప్పండి. ఉపయోగించవచ్చు. ఎందుకు? పౌలు గారు ఉపయోగించారు. ఎలా ఉపయోగించాలి, ఏం జరిగిందో అదే నువ్వు చట్ట ప్రకారం చేయాలి తప్ప నిన్ను ఏమీ చేయకపోయినా నువ్వు జాకెట్ చింపేయకూడదు, సొక్కా చింపేయకూడదు. గుర్తుపెట్టి, ఈ దొంకేసులు పెడుతున్నారుగా, నేను ఏమీ చేయకుండా ఇలా పై క్లాత్ చింపేసి ఇలా చింపేసి నువ్వు నీకు నువ్వే కొట్టేసుకుని నన్ను ఎలా, అది తప్పు. మనం నిజాయితీగా దేవుని పిల్లలం గనక కొన్నిసార్లు మనకు అన్యాయం జరుగుతుంది అన్నప్పుడు చట్టాన్ని సంప్రదించడం తప్పేమీ కాదు. అన్యాయంగా వాడి మీదకి మనం తిరగబడడం తప్పు తప్పు అవుద్దేమో కానీ చట్టానికి వాడు వ్యతిరేకంగా మన పట్ల వాడు ప్రవర్తించినప్పుడు వాడు ఎంప్లాయ్ అయినా సీనియర్ ఆఫీసర్ అయినా ఎవడైనా ప్రతి ఒక్కరికి చట్టం వర్తిస్తుందా వర్తించదా? కాబట్టి లాని క్రైస్తవుడు ఉపయోగించవచ్చు అంటే ఉపయోగించవచ్చు. ఎలా? పద్ధతి ప్రకారం ఉపయోగించాలి, అంతే తప్ప వాళ్ళని బాధ పెట్టడానికి తప్పుడు పాయింట్లు మనం రాయకూడదు, గుర్తుపెట్టుకో. పౌలు గారు అది ఉపయోగించుకున్నాడు, అందుకే ఆ చట్టాన్ని ఉపయోగించాడు. ఈ మధ్యకాలంలో చాలామంది ఏం చేస్తున్నారు తెలుసా, ఆడు ఒరే అంటే చెప్పండి అవతలోడు మొత్తం మాది, వాడు ఒరే అన్నాడు అనుకోండి, ఈడు ఈడు ఒరే అంటున్నాడు. ఆడు ఎదవన్నాడు అనుకోండి, చెప్పండి ఎదవన్నారు ఎదవరా అంటున్నాడు. అడుగుతున్నాను, ఇది మన క్రిస్టియన్ అంటే చెప్పండి. వాడు ఎదవన్నాడు, వాడు ఎదవన్నారు ఎదవంటాడు, మనం అనొచ్చా? కొన్ని వీడియోల కింద మనం ఏదైతే ఇప్పుడు డివినిటీ కానీ కొన్ని సిద్ధాంతాలు మనం ఫైట్ చేస్తున్నప్పుడు మన మీద చాలా చాలా రాంగ్గా కామెంట్లు పెడతారు.
బాడీ షేమింగ్ చేస్తుంటారు, అన్ని షేమింగ్ చేస్తుంటారు, మన మీద కామెంట్స్ పెడతారు. వీళ్ళందరూ కామెంట్స్ పెడతారు కానీ మన ఫాలోవర్స్ పెట్టరు. మీరు ఎప్పుడైనా చూసారు లేదు, పెట్టరు, పెట్టనివ్వం. ఎందుకంటే మనం ఆ కల్చర్ నేర్పించలేదు. ఒకవేళ మన ఫాలోవర్స్ కనుక కామెంట్ పెడితే ఎన్ని కామెంట్లు వస్తాయి చెప్పండి? ఒక వీడియోకి నాలుగు ఐదు వేలు కామెంట్లు వస్తాయి మనవి. కానీ పెట్టరు, ఎందుకంటే మన క్రిస్టియానిటీ మనకు అది నేర్పించలేదు. నేర్పించిందా? మనం ఏది చేసినా చట్ట ప్రకారం న్యాయపరంగా విలువలు మిస్ అవ్వకుండా, దాటిపోకుండా, మాకు అన్యాయం జరుగుతుందని ప్రభుత్వానికి చెప్పుకోవడం తప్పేమీ కాదు. అది లాకి సరిపోయినట్టుగా లాజికల్గా మన పాయింట్ ఉండాలి. పౌలు గారు దాన్ని ఉపయోగించారు. అందుకే ఆయన చూడండి, ఆయన అంటున్నాడు కాబట్టి
విమర్శింపబోయిన వారు వెంటనే అతన్ని విడిచిపెట్టిరి.
అతన్ని విమర్శింపబోయిన వారు వెంటనే వదిలేసి. ఇప్పుడు చెప్పండి, లా పాయింట్ ఉపయోగిస్తే ఏం చేశారు చెప్పండి? చెప్పాలి. అందుకే మన దాంట్లో కొంతమంది లాయర్లు అవ్వాలనేది ఎందుకంటే మనకు కొన్ని లా తెలియట్లేదు. ఆడెవడో దారంటి పోయే దానిగాడు వచ్చి మన వాళ్ళు సువార్త చేస్తుంటే ఆడు అన్నాడంట, నీకు పర్మిషన్ ఉందా అన్నాడంట. నా ప్రశ్న ఏంటంటే, ఈడెవడో పర్మిషన్ ఉందా అనడానికి? నువ్వు పంచాయతీ ప్రెసిడెంట్వా? ఆయన అడిగాడంటే చెప్పొచ్చు. నువ్వు జిల్లా అధికారి, ఆయన అడగంటే చెప్పొచ్చు. నేను అడుగుతున్నాను, నువ్వు నన్ను పర్మిషన్ లెటర్ ఉందని అడుగుతున్నావంటే నువ్వు ఆఫీసర్వా? ఇప్పుడు లా మనకు తెలియాలి. ఎస్, నాకు పర్మిషన్ ఉంది, నాకు ఆర్టికల్ పలానా పలానా, ఇదిగో ఆర్టికల్ ట్వంటీ ఫోర్ ప్రకారం ఎవరైనా ఏ మతాన్నైనా స్వేచ్ఛగా ప్రకటించుకోవచ్చు. ఇదిగో article nineteen clause one dot dot ప్రకారం ఎవరైనా వాక్ స్వాతంత్రం కొలది ఎదుటి వ్యక్తుల్ని డౌన్ఫాల్ చేయకుండా మాట్లాడచ్చు. నాకు ఆర్టికల్ ఉంది అని చెప్పేంత రైట్ మనకు తెలియట్లేదంటే మనం ఏం చేస్తాం చెప్పినా, మనం బైబిల్ చదవడమే కాదు చెప్పండి, చట్టం కూడా కాస్తంత అవగాహన మనకు ఉండాలి. మినిమం మనకి ఏవైతే అన్నీ తెలియాల్సిన అవసరం లేదు, మనకి ఏవైతే మన విశ్వాసానికి అవసరమో అవి తెలుసుకోవాలి. ఎందుకంటే అపోస్తులు చట్టాలు ఏంటో కూడా తెలుసుకున్నారు. వాళ్ళు తెలుసుకున్నప్పుడు ఆ సువార్తను ప్రకటిస్తున్నప్పుడు ఆ పరిధిలో వారు చక్కగా సువార్తను విస్తరింపజేశారు చూడండి. అందుకే పౌలు గారు అన్నారు, నాకు పౌరసత్వం ఉంది.